నొక్కుతూ నొక్కుతూనే ఉంటారు, దెంగుతూ దెంగుతూ ఉంటారు, అంత వాళ్ళ పని అట్లనే ఉంటారు వాళ్ళ కథ.
ఆ. ఎట్లా ఉంది? కనీసం రోడ్లు పోస్తుర్రా?
ఏ
ఉప ఎన్నికలలో రోడ్లు పోస్తాం, డ్రైనేజ్ డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు చేస్తా ఉన్నా.
ఏ చేసారు కదా, నేను చేసారు కదా,
ఇదేనా? ఏ కనిపిస్తలే కదా.
చేసారు కదా, కనబడుతుంది కదా.
ఆ.
ఏ తీసుడే వాళ్ళ వంతు, కూడుకున్నాడు మన వంతు,
ఉమ్. ఓన్లీ తీస్తురు పోతుర్రా?
అంతే. తీసుడు వాళ్ళ వంతు, పోసుకున్నాడు మన వంతు, పొక్కల వాడు మన వంతు.
ఆ. ఆ. అంతే. ఉమ్, పట్టాలు ఇస్తామన్నారు.
పట్టాలా పట్టాలు ఎవడు ఇస్తాడు?
ఆ. ఆయన ఆయన వాగ్దానం చేసిన ఎమ్మటే వచ్చిన పదిహేను రోజులలో పట్టాలు చేస్తా రేవంత్ రెడ్డి.
ఎవరు ఎవరు రేవంత్ రెడ్డా?
ఆ.
వీడికి వచ్చిండా ఎప్పుడన్నా?
ఆ.
వీడికి వచ్చిండా?
ఒరే, మీ- మీకు మీ వచ్చిండే అదే మీటింగ్ పెద్ద.
కాదు వచ్చి కాదు వచ్చిండా అంటే ఆయన చేతి కింద మనుషులను వచ్చిరా ఇక్కడ వచ్చి చూసిర్రా, గలిగాలి తిరిగిర్రా గంజం.
ఆ. అంతేనా?
మరి
ఉప ఎన్నికలు వచ్చినప్పుడు పెద్ద పెద్ద మాటలు చెప్పారు యారా సొంత.
ఏ మాటలు చెప్తారు, మాటలు చెప్పగానే పాటలు అవుతాయా?
అంతేనా? మాటలు మాటలు.
వాళ్ళతో ఏం కాదు. ఏమని అంటే వాడు అప్పు చేసిపోయిండు, నేను కడుతున్నా అంతేకాని ఆతలప్పుడు చేసింది ఏం లేదు వాళ్ళు.
ఆ. అదొక్క మాట. ఉమ్. కనీసం మరి శ్రీ గణేష్ గెలిచిన తర్వాత కనీసం అవపడ్డా?
శ్రీ శ్రీ గణేష్ కలిసిన తర్వాత ఈ ఏరియా రాలేదు రాలేదు. మరి వచ్చిన తర్వాత మరి శ్రీ గణేష్ని మరి ఆ గణేష్ ఆయన దెంగినాడా, మరి ఈయన దెంగినాడా, వాళ్ళ వాళ్ళే దెంగులాడుతుర్రు.
ఉమ్.
ఈ పదవి నాకు కావాలి, ఆ పదవి నీకు కావాలని వాళ్ళు దెంగులాడుతుర్రు. కానీ ఈ పబ్లిక్ని అయితే సూచన వాళ్ళే చేస్తుర్రు.
ఆ.
నీకు ఆ చీరలు వచ్చే, ఇవి వచ్చే, ఇవి వచ్చే చూడు మహిళా మండలకు ఏ వచ్చినాయి ఆ పిచ్చలు ఏం వచ్చినాయి?
ఉమ్. ఉమ్.
ఏం రాలేదు. అతను ఇప్పుడు వచ్చినాయా చెప్పు మరి.
ఇప్పుడు మీరు కాంగ్రెస్కు ఓటేసిర్రే, ఏమనిపిస్తుంది ఇప్పుడు?
బతుకమ్మ చీర కాంగ్రెస్ ఓటు చేసినాము, పనులు చేస్తలేరు.
ఆ.
ఆయన చేసినా కానీ ఈ కింది కొడుకులు అయితే వేసిన కొడుకులు ఎవరు చేస్తలేడు.
అంతేనా? ఇప్పుడు జూబ్లీహిల్స్ ప్రజలకు ఏం చెప్తారా? జూబ్లీహిల్స్ అయినా ఇట్లనే మీ లెక్కనే ఉప ఎన్నిక వచ్చిందాడ. మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు పోయి మేము అది చేస్తాం, డ్రైనేజీలు చేస్తాం, ఇల్లులు ఇస్తాం, ఆ, సమా ఏంది బ- పూడ్చిపెట్టుకోవడానికి వాళ్ళకు ప్లేస్లు ఇస్తాము అనే ముస్లింలకు మాటలు ఇస్తారు. కాంగ్రెస్ వాళ్ళతో అయితే అదే పని ఇదంతా.
కాంగ్రెస్ పని పని అవుతుందో కాదో కానీ పైసలు మాత్రం లక్ష కోట్లకి వెళ్ళిపోయినాయి.
ఆ,
అటు ఫస్ట్ వెళ్ళిపోయినాయి.
ఆ, ఆ.
పైసలతో కూడా గెలిచే గెలుస్తున్నది కానీ పనులు అయితే కావు.
పనులు అయితే కావు. పైసలతో ఏమైనా మభ్య పెడితే
పైసలతో మాత్రము గెలుస్తారు, పనులు అయితే కావు.
ఉమ్, అంతే.
ఏం అడిగితే మాత్రం పైసలు ఇచ్చిన కానీ నేను గుర్తించుకొని అంటారు వాళ్ళు, పక్క అంటారు అంతే, ఏం లేదు అడగ.
ఉమ్.